గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకు నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty. నిన్న అంటే పన్నెండవ తేదీ విజయవాడలో జరిగినటువంటి JAC ఆవిర్భావ సమావేశానికి పది సంఘాలకు సంబంధించినటువంటి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు. వీరందరూ కలిసి చాలాసేపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చర్చించాం చర్చించడం జరిగింది. తదనంతరం మనం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి, ఒక తాటిపై ఉండాలి. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో యూనిక్గా అందరూ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుకోవాలంటే మనందరం కలిసి ఒక జేఏసీగా ఏర్పడాలి అనే మంచి ఉద్దేశంతో వివిధ శాఖలకు సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు విజయవాడకు తరలివచ్చారు. ఈ సమావేశంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల JAC అడహక్ కమిటీని కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మళ్ళీ మరీ చెప్తున్నాను, మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కానీ ఉద్యోగ సంఘాల నాయకులకు కానీ ఇది అడహక్ కమిటీ మాత్రమే. ఇందులో పది నిన్న పది సంఘాల వాళ్ళే వచ్చారు. నిన్న ఆ సమావేశం జరిగిన తర్వాత ఈ రోజున చాలామంది మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు కాల్ చేస్తున్నారు, మేము కూడా వస్తాం, మనందరం కలిసి నడుద్దాం అని వాళ్ళు చెప్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తున్నాం. మన గ్రామ వార్డు సచివాలయ JAC ఏర్పాటు చేసుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశమే అందరూ కలవాలని. అయితే ఇందులో కూడా ఈ జేఏసీలు కూడా చిచ్చు పెట్టాలి, ఎలాగైనా దీన్ని బలహీనపరచాలని ఆల్రెడీ కొన్ని కుయుక్తులు కూడా ప్రారంభించారు. అవి జరుగుతూనే ఉంటాయి. వాటన్నిటినీ ఆ అపోహల్ని ఏది నమ్మకుండా మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా మరొక క్లారిటీ కూడా మీకు ఇవ్వదలుచుకున్నాను. నేను ఈ జేఏసీలో గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty రాష్ట్ర అధ్యక్షునిగా నేను చెప్తున్నాను. ఈ గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty ట్వంటీకి గతంలో మాకు గౌరవాధ్యక్షునిగా అప్పుడు వ్యవహరించినటువంటి వెంకటరామరెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే మన ఉద్యోగుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మనం మేము వెంకటరామరెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఈ అసోసియేషన్ దూరంగా జరగడం జరిగింది. అదేవిధంగా మా ఈ థర్టీన్ బార్ ట్వంటీ ట్వంటీ అసోసియేషన్లో ఈసీ మెంబర్గా ఉన్నటువంటి అంకమరావు అనే వ్యక్తిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అని లెటర్ హెడ్స్ మీదను ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారం వాళ్ళకి ఏ కావాలో ఆ పొజిషన్ అక్కడ చెప్పుకుంటూ, నేను ప్రధాన కార్యదర్శిని చెప్పుకుంటూ కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వాటన్నిటి మీద త్వరలోనే రాష్ట్ర అధ్యక్షునిగా ఆ కెపాసిటీలో ఖచ్చితంగా చట్టపరమైన అన్ని చర్యలు కూడా తీసుకోబోతున్నాం. కేవలం అంకమరావు అనే వ్యక్తి ఈ మా గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty ట్వంటీలో ఈసీ మెంబర్గా మాత్రమే ఉన్నారు. ఇంతకు మించి ఏదైనా వాళ్ళు చర్చించదలుచుకుంటే చట్టపరంగా ఎక్కడైనా ఎక్కడికైనా సరే తొందరలోనే వీటన్నిటి కూడా న్యాయస్థానాల ముందు కూడా పెట్టబోతున్నాం. అన్ని అధికారికి ఇచ్చిన లెటర్ హెడ్లో ఏం చేశారు, ఏం పెట్టారు అన్నీ కూడా కలెక్ట్ చేయడం కూడా జరిగింది. తొందరలోనే ఇటువంటి వారి మీద గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty committee ఖచ్చితమైన, స్పష్టమైన, కఠినమైనటువంటి చర్యలను తీసుకుంటాం. అది తొందరలోనే న్యాయ నిపుణులతో కూడా మాట్లాడుతున్నాం. తొందరలోనే దానికి చెక్ పెట్టే ప్రయత్నం కూడా మనం చేస్తాం. అయితే ఈలోపు మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ ఒక తాటి మీదకి రావడానికి వివిధ ఉద్యోగ సంఘాల వాళ్ళు ఎవరైతే కాల్ చేసి మనందరం కలిసి ఉందాం, మేము కూడా జాయిన్ అవుతాం అంటున్నారో వాళ్ళందరినీ స్వాగతిస్తూ తొందరలోనే ప్రస్తుతం అడహ కమిటీలో ఏర్పడినటువంటి కమిటీ సభ్యులతో కూడా మాట్లాడి ఒక సమయాన్ని, ఒక వేదికను మనం నిర్ణయించుకొని అక్కడ మనందరం కలుద్దాం. ఎందుకంటే సమయం కూడా తక్కువ ఉంది. ఎలక్షన్ కోడ్ వస్తున్న నేపథ్యంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం అండగా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మంచి పేరు తెచ్చే విధంగా మనందరం కూడా ప్రయత్నాలు చేశాం. మన ప్రయత్నాలు చేసాం. అందులో సఫలీకృతమైన రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చాయి. అయితే ఈ సమయంలో ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేశాం, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొన్నాం. కారణం ఏంటంటే మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పట్ల కొంతమంది పై అధికారులు ప్రవర్తించిన తీరు నిజంగా చాలా బాధాకరమైనది తీరు విధంగా ప్రవర్తించారు. అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిందని మంచి ఉద్దేశంతో మనందరం అంకిత భావంతో పనిచేసి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చాం. భవిష్యత్తులో కూడా మనం కష్టపడి పనిచేయడానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు మంచి పేరు తీసుకురావడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అయితే ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల వైపు కూడా చూడాలి. వీరి ఇబ్బందులు, వీరి ఆర్థిక ఇబ్బందులు, వీరికి ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందులో భాగంగా ప్రధానంగా రెండు సంవత్సరాలకు ప్రొవిషన్ డిక్లరేషన్ కావాల్సింది రెండు సంవత్సరాలు తొమ్మిది నెలల తర్వాత ప్రొవిషన్ డిక్లరేషన్ అయింది. ఆ తొమ్మిది నెలల కాలానికి సంబంధించినటువంటి అరియర్స్ ఇవ్వాలని, అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలని, ప్రతి ఒక్కరికి కూడా ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాలని, అంతేకాకుండా ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఇంత అద్భుతంగా సక్సెస్ అవడానికి మరొక కారణం ఇక్కడ అందరూ కూడా ఎంతో చదువుకున్న వాళ్ళు, మంచి విద్యావంతులు వచ్చారు. వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారు పడుతూ వారు చేస్తున్నటువంటి కష్టం, బయట ఉన్నటువంటి ధరలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రమోషన్ ఛానల్స్, ఎవరైనా సరే ఉద్యోగ జీవితంలో ప్రతి ఉద్యోగి కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని పదోన్నతిని కోరుకుంటారు. కానీ చాలా శాఖలకు, ఇంకా కొన్ని శాఖలకి ఈ రోజు కూడా ఆ ప్రమోషన్ ఛానల్ ఏంటో కూడా క్రియేట్ చేయలేదు. వాటన్నిటి మీద వెంటనే ప్రమోషన్ ఛానల్స్ క్రియేట్ చేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల్లో ఉద్యోగ వ్యవస్థలో ఉన్న పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రమోషన్స్ కల్పించాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడానికై ఇవన్నీ వీటికి మించి పై అధికారుల యొక్క వేధింపులు, కొంతమంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ, అగౌరవంగా మాట్లాడుతూ, మీరు చేయాల్సిందే అని చెప్పి వారికి ఎటువంటి సపోర్ట్ ఇవ్వకోకుండా చేయాల్సిందే అని గుడ్డిగా ఒక యాప్ మొహాన కొట్టి మీరు చేయాలి, చేయకపోతే తగు చర్యలు తీసుకుంటున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఆ వర్క్ కంప్లీట్ చేయడానికి అవసరమైనటువంటి సమయాన్ని కూడా ఇవ్వకుండా చేస్తున్నారు. అందులో ఏదైనా పొరపాటు జరిగితే తిరిగి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగిని బాధ్యుని చేస్తున్నారు. ఇటువంటి సమస్యలన్నింటికీ కూడా మనం పరిష్కారం కనుక్కోవాలి అంటే మనందరం కలిసికట్టుగా ఉండాలనే ఒక నిర్ణయానికి వచ్చే నిన్న JAC సమావేశం ఏర్పాటు జరిగింది. నిన్న JAC సమావేశంలో కూడా మన సభ్య సంఘాలైనటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల JACలో సభ్యులైనటువంటి సభ్య సంఘాలైనటువంటి వీళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. వాటన్నింటి మీద మనం ఖచ్చితంగా వే ఫార్వర్డ్ కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకా కలిసి వస్తున్న వస్తాము అని చెప్తున్నటువంటి మన ఉద్యోగ సంఘాల మిత్రులు వాళ్ళందరూ మన సోదరులే, మన సోదరిమణులే, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా జేఏసీలకి స్వాగతం పలుకుతున్నాం. ఈ జేఏసీని కూడా విచ్ఛిన్నం చేయడానికి కొన్ని కుట్రలు, కుయుక్తులు, కుతంత్రాలు జరుగుతాయి. దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరూ కూడా ఇటువంటి వాటిని నమ్మకండి అని మరొకసారి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాలకు, ఉద్యోగులకు ఈ ఈ మీ వినయపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో మనందరం కలిసి మరింత పటిష్టమై బలి పటిష్టంగా మన జేఏసీని ఏర్పాటు చేసుకొని సమస్యల పరిష్కారానికి తప్పక కృషి చేయాలని, అందుకు ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు మనందరం కూడా కలిసికట్టుగా సాగితేనే అవి సాధ్యమవుతాయని తెలియజేస్తూ ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీలో మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాలు ఉద్యోగుల ఐక్యతను వర్ధిల్లాలని మరొకసారి పిలుపునిస్తూ thank you, thank you very much.